జగిత్యాల జిల్లా ధర్మపురి గ్రామంలో 2015 సంవత్సరంలో గోదావరి పుష్కరాలు వచ్చాయి. అప్పుడు పుష్కరాలను వైభవంగా నిర్వహించుకునేందుకు అప్పటి ప్రభుత్వం కొంత నిధులను మంజూరు చేసింది ధర్మపురి గ్రామానికి. కానీ అక్కడున్న కొందరు వ్యక్తులు ఆ నిధులను పక్కదారి పట్టించాడని చెప్పేసి గత 10 ఏళ్ల నుంచి ఆ నిధులు పక్కదారిన పట్టిన నిధులను తిరిగి స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి ప్రజావాణి ద్వారా పలుమార్లు వినతి పత్రం అందజేశారు జిల్లా కలెక్టర్కు. మాజీ కౌన్సిలర్ అజ్మత్ అలీ ఒకటి కాదు, రెండు కాదు, 10 ఏళ్ల నుంచి తన అలుపెరగని పోరాటం చేస్తున్నాడు. కానీ అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఆ సమస్య సమస్యగానే మిగిలింది. అసలు ఏం జరిగింది తదితర విషయాలు అజ్మత్ అలీని తెలుసుకో. చెప్పండి, అసలు మీరు ప్రతి సోమవారం ప్రజావాణికి వస్తున్నారు, కొన్నేళ్ల నుంచి వస్తున్నారు, అసలు కలెక్టర్లను కలుస్తున్నారు, కానీ మీ సమస్య పరిష్కారం అసలు ఏంటి?
ప్రతి ప్రతి సోమవారం
మీ
నిధుల దుర్వినియోగం జరిగినందుకు నేను బయట పెట్టాలి, రికవరీ చేయాలి అని ఉద్దేశం తప్ప వేరే ఏం లేదు. ఊరుకు డెవలప్మెంట్ అవుతుంది. 50 లక్షలు ఉన్నాయి మొత్తం ఒక 4-5 పిటిషన్లలో. ఇప్పుడు పుష్కరాలలో 10 లక్షలు, ఈ బీఆర్జీఎఫ్ ఫండ్ల 22 లక్షలు. ఇప్పుడు కలెక్టర్ గారికి కూడా చెప్పిన అందరి ముందటనే, సార్ ఒకవేళ నా పిటిషన్లలో గిట్ట తప్పు గిట్ట జరిగితే నా మీద కూడా యాక్షన్ తీసుకోండి అని చెప్పిన. ఇప్పుడు అందరి ముందటనే చెప్పిన. ఇప్పుడు మీ మేడం ఉన్నది, అదే మన సుజాత మేడం గారికి పుష్కర నిధులపై తీసుకున్న చర్యలు ఏంది చూపెట్టు అని సిఈఓ గారు అన్నారు అడిషనల్ కలెక్టర్గా ఉన్నప్పుడు 5 నెలల కింద. ఆమెకి నోటీస్ ఇచ్చి పిలిపించి దొంగ ఒక లెటర్ తయారు చేసింది. ఇప్పుడు దొంగ లెటర్ కూడా అదే ఉన్నది. అది నేను ఫలానా తారీఖులోనే డిఎల్పిఓ జగిత్యాల డిఎల్పిఓ ద్వారా అప్పటి karimnagar డిపిఓ గారికి చేర్పించిన, కావాలంటే ముద్ర ఉన్నది అని ముద్ర చూపించి, ముద్ర ఉంటే ఏం లాభం అని చెప్పిన ఈమెకి. ఆ తారీఖు లేదా అంటే ఆ తారీఖుతో నేను పెట్టిన ఆర్టీఐ కింద పెడితే ఒక 15-20 రోజుల కూడా నాకు రాసిచ్చాను. రాసిచ్చినాక ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ ఉన్నారు కదా, వారికి చెప్పిన ఫేక్ లెటర్ పట్టుకొని మీరు ఇంత రోజు చేస్తున్నారు, ఫైల్ మేము అయితే ఆమె సుజాత మేడంకి పిలిపించింది. ఆమెతో ఏమైనా తీసుకున్నావా, జిరాక్స్ కాపీ ఒరిజినల్ అని అక్కడ పోతే పోయి జిరాక్స్ తీసుకున్నావా అని తీసుకోలే.
ఇప్పటి వరకు జిల్లా ఏర్పడి 2016లో జిల్లా ఏర్పడింది. అప్పటి నుండి నలుగురు కలెక్టర్లు మారింది. కానీ మీ సమస్య ఎందుకు పరిష్కారం కావట్లేదు?
సమస్య
ఏమంటున్నారు అసలు కలెక్టర్లు ఏమంటున్నారు?
కలెక్టర్ రాగానే సమర్థ అధికారులు పిలుస్తారు. సమర్థ అధికారులకు పిలిచి ఇచ్చేస్తారు. ఇచ్చేసి ఏమంటారు, చెయ్యి ఏ సమస్య నేను చెప్తేనేమో ఓవరాల్గా చెప్తే పూర్తి వినరు. ఇగో అయిపోయింది అయిపోయింది చూసారు కదా పాప అని. అది ఏం లేదు. కలెక్టర్ పని ఏంటంటే ఎండార్స్మెంట్ చేసి పక్క పన డిఎల్పికో డిపిఓకో లేకపోతే కమిషనర్ గారికో పిలిచి ఇచ్చేసడం తప్ప దాని తర్వాత ఏమైంది అని ఇప్పుడు అది చెప్పిన కదా, 3 నెలల కింద ఇచ్చిన సార్ మీకు చెప్పినాక ఇక ఎందుకు రాలేదు, 19 నాడు ఇచ్చిన సార్, ఇది పెట్రోల్ పంపు పోయింది పైసలు 2 లక్షలు, అట్లా 10 లక్షల రూపాయలు.
అంటే ఎవరు డ్రా చేసుకున్నారు ఈ డబ్బులు?
ఇది
ఎవరు, దానికి కారణం ఎవరు అసలు?
సంగిశేఖర్ వాళ్ళ కొడుకు కదా.
ఎంత నిధులు?
ఈ పుష్కరాల 5 లక్షలన్నర అతని పేరట 5,49,000 రూపాయలు బాజాబ్తా బ్యాంక్ స్టేట్మెంట్ బ్యాంక్ స్టేట్మెంట్ అతని పేరునే. ఇక కంప్లైంట్ చేసినాక ఈ యొక్క అది చేసిన అన్నాడు, ఏది ఎంబీ రికార్డ్ అయింది దానికి అని రాసిచ్చిండ్రు. అది ఎంబీ రికార్డు దొంగ రికార్డు, అది ఎవరు ముస్లిమే ఉండే మొన్నటిదాకా, మొన్ననే రిటైర్డ్ అయ్యిండు. ఎన్నిసార్లు వచ్చి ఆడుకోడు కలవదే ఒకసారి పెట్టినాడే ముకర్రం ఏఈ అతడు దొంగ రికార్డు చేసిండు. ఇంకా ఈ దీంట్లో ఇప్పుడు ఏముంది అంటే రిటైర్డ్ అయిన డిప్యూటీ ఏఈ ఏమో మెజర్మెంట్ చేసిండు, మెజర్మెంట్తోనే నాకు ఇచ్చేసిండు వట్టిగానే, ఇది చెక్ మెజర్మెంట్ లేకుండా. నేను వాపస్ చేసినాక ఏంది డిప్యూటీ సాబ్ ఎక్కడిది అంటే మళ్ళా ఎంఈలు మార్చి డిప్యూటీ రిటైర్మెంట్ ఆగస్టులో రిటైర్మెంట్ అయినకి ఆగస్టు 18లో రిటైర్మెంట్ అయిన ఏఈ పేరు మీ దాంట్లో పేరున్నది భారత 19వ సంవత్సరం జూన్లో రికార్డు అడ్జస్టెడ్ చేసి మళ్ళీ 3 ఎంబీలు నాకు ఇచ్చారు. 3 3 ఒకటే రికార్డు 6 ఎంబీలు. అప్పుడు వెంకటరెడ్డి సాబు
మొత్తం ఎంత ఫండ్ దుర్వినియోగం జరిగింది? ఎంత దాదాపు ఎన్ని లక్షలు?
దాదాపు 4 పిటిషన్లకు 50-60 లక్షలు పట్టిగా నేను దేనికి ఒకటి బీఆర్జేఎఫ్, ఒకటి జనరల్ అయితే 20 లక్షలు వెళ్ళినాయి. జనరల్లా 20 లక్షలు అయినాయి. ఆ డిపిఓకి పిలిస్తే ఇప్పుడు అంటుంటే సమర్థ గారు కాదు ఎందుకు ఇస్తారు, అది కూడా తెచ్చిన సార్, అది కూడా తెచ్చిన. ఇంత ఫైల్ అయింది డిపిఓది, ఇంత ఫెయిల్ అయింది, 2 సంవత్సరాల నర అయింది, విచారణ అయిపోయింది, కానీ యాక్షన్ తీసుకోలేకపోతున్నాడు, యాక్షన్ తీసుకోలేదు.
అప్పటి ధర్మపురి గ్రామ పంచాయతీలో ధర్మపురిలో జరిగిన పుష్కరాల కోసం నిధులు ప్రభుత్వం కేటాయించడంలో ఆ నిధులు దాదాపుగా లక్షల రూపాయల నిధులను దుర్వినియోగం చేశారని చెప్పేసి అప్పుడున్న రాజకీయ నాయకులు కొందరు వ్యక్తులు చేతివాటం చూపించారని చెప్పేసి పలుసార్లు ప్రజావాణిలో ఫిర్యాదు చేసినా కూడా ఆ సమస్యను పరిష్కరించకపోవడం కొన్ని ఏళ్లుగా ప్రజావాణికి తన వంతు పోరాటంగా చేస్తున్నాడని చెప్పుకోవచ్చు.
పేపర్ వాళ్ళు అందరు సహకరిస్తేనే అవుతుంది.
అప్పటి నుండి ఇప్పటి వరకు నలుగురు కలెక్టర్లు మారినా కూడా సమస్య సమస్యగానే మిగిలింది. ఇకనైనా ఈ సమస్య పరిష్కారం అవుతుందా లేదా మనం వేచి చూద్దాం. జగిత్యాల నుంచి హరికృష్ణ, my3 news.